సో ఈ మధ్యకాలంలో నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది పెరిగిపోతూ వస్తున్నారు. సో ఈ నిద్ర లేకపోవటం వల్ల ఎలాంటి సైకలాజికల్ ఇష్యూస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి?
సో నిద్ర అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. నిద్రలో నేను చెప్పినట్టు ఇంతకుముందు మన ఫిజికల్, మెంటల్ రీఆర్గనైజేషన్ జరుగుతుంది, రెస్ట్ఫుల్నెస్ జరుగుతుంది, బాడీ ప్రాసెస్ అంతా సెట్ అవుతాయి. గ్లింఫాటిక్ సిస్టమ్ అని ఉంటుంది. గ్లింఫాటిక్ సిస్టమ్ ఏం చేస్తుంది, మెదడులో ఆ పాయిజన్స్ అన్నీ తయారవుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే రోజు మనం చాలా ఆలోచిస్తాము, చాలా విషయాలు గ్రహిస్తాము, దాన్ని గుర్తుపెట్టుకోవాలి, దాన్ని మనకు ఒకదానికి ఇంకోటి లింక్ చేయాలి. ఇవన్నీ జరగడానికి బ్రెయిన్ చాలా పనిచేస్తుంది. పనిచేసినప్పుడు వేస్ట్ మెటీరియల్స్ అంతా వస్తుంది కదా, దాన్ని క్లీన్ చేస్తుంది. ఆ క్లీన్ చేసేది గ్లింఫాటిక్ సిస్టమ్ అంటాం.
ఓకే.
నిద్ర తగ్గినప్పుడు ఈ గ్లింఫాటిక్ సిస్టమ్ పనిచేయడానికి దానికి ఛాన్స్ ఉండదు. ఛాన్స్ లేనప్పుడు బ్రెయిన్లో కొంచెం టాక్సిక్ కెమికల్స్ అక్యుములేట్ అవుతాయి. అక్యుములేట్ అయినప్పుడు డీజనరేషన్ వస్తుంది అనమాట. సో దాంతో తొందరగా మర్చిపోవడం, మరీ తీవ్రంగా ఉంటే కొన్నిసార్లు అంటే అల్జిమర్స్ ప్రోన్గా ఉన్న వాళ్ళకి కొంచెం తొందరగా రావడం, లేకపోతే అలసిపోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట. సో అండ్ బీపీ పెరగడం, షుగర్ పెరగడం, మైగ్రేన్ ఉండే వాళ్ళకి అది ఎక్కువ కావడం, ఎపిలెప్సీ ఉండే వాళ్ళకి ఎక్కువ కావడం, క్యాన్సర్ రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి నిద్ర సరిగ్గా లేకపోతే. ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది. నిద్రకు ఇమ్యూన్ సిస్టమ్కి సంబంధం ఉంటుంది. నిద్ర లేకపోతే ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది.
ఓకే.
ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింటే క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అలానే నిద్ర తక్కువైతే వెంటనే వచ్చేస్తుంది, ఒక రిస్క్ ఫ్యాక్టర్ అంతే.
Yes yes రైట్.
అలా.
సో మనం ఎప్పుడైనా ఎక్కడైనా పడిపోయేటప్పుడు <clears throat> దెబ్బలు సాధారణంగా తగులుతుంటాయి.
అవును.
అయితే కొంతమంది దెబ్బల్ని బేర్ చేయగలుగుతారు, ఆ పెయిన్ బేర్ చేయగలుగుతుంటారు.
అవును. అవును.
సో వాళ్ళకి తక్కువగా అనిపిస్తుంది. ఇంకొంతమంది చిన్న నొప్పి అయినా కూడా చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా అంటే ఈ తేడా అంతా కూడా బ్రెయిన్ ప్రాసెస్ వల్ల జరుగుతుందా?
అవును, బ్రెయిన్ ప్రాసెస్ వల్ల జరుగుతుంది. మనకు నొప్పిని ఎలా చూస్తామో, పర్సెప్షన్ ఆఫ్ పెయిన్ అనేది మనకు బ్రెయిన్లో మన స్ట్రక్చర్ని బట్టే ఉంటుంది. మన బ్రెయిన్ ఎలా ఉంటుంది, పుట్టినప్పుడు మనం ఎలా ఉంటాము. కొంచెం టెన్షన్గా ఉండేవాళ్ళు వాళ్ళ కెమికల్స్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అదే పెయిన్ని పెద్దదిగా చూస్తారు. మన పర్సెప్షన్ బట్టి ఉంటుంది అది.
రైట్.